రైలు బండి కేకలేసి పదరా పోదమో తిరుపతి క్షేత్రము వెండి కొండ నిగనిగలో వెలుగుచోనా, వెండి కొండ నిగనిగలో వెలుగుచోనా, దండివాడవై మాకు నీవెయరునా, దండివాడవై మాకు నీవెయరునా, దండము దేవరా నిందుగ బ్రోవరా, దండము దేవరా నిందుగ బ్రోవరా, స్వామి మా పైన నీవు కరుణ చూపుమా. శివుడే దైవము, గడ్డ చెప్పదు చేతులు పైకి అందరూ కూడా. శివుడే దైవము ఎవరిని కొలువము, అవనిలోన హందగల్ల అది కొలువరో. శివుడే దైవము. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం అయిపోలే కడు కడిగా. ఓం నమ శివాయ. అదే విధముగా అమ్మవారి స్వామివారి కళ్యాణ మహోత్సవం ఇదే విధముగా శేషాగత శేషాంబర భవః శేషాం దేవరస్యామో జనార్దనః అపదాభర్తారదాదేవి నారాయణే నమోస్తుతః శరణ్యా త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతః. అక్షవాణి హిరణ్యగర్భాభ్యం నమః త్రిపురందరాభ్యం నమః అరుంధదేవదిష్టాభ్యం నమః మాతుమిత్రాభ్యో నమః సర్వేభ్యో నమః మగజనేభ్యో నమః సుతరామాభ్యో నమః శ్రీ మహాగణాధిపతయే నమః. ఆజం నద్మనమ దేవతా పరిపూర్ణః సంపూర్ణకటాక్షః. ఓం గజవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ. చెంబున్నాయి కలశం దగ్గర తెలియదు కదా. మహాగణాధిపతయే నమః. వేయండి అమ్మా కొద్ది కొద్దిగా. ఓం గోవిందాయ నమః వేయండి. ఓం విష్ణవే నమః, ఓం మధునాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం అదోక్షజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం హరయై నమః. ఉదిష్టంత భూతావిచాచః అతో భూమి బాలకా విరోధనః బ్రహ్మకర్మ సమారభః. ఓం భోం ఓం భవక ఓం స్వక ఓం మఖ ఓం జనక ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువరాం శ్రీమన్మగా దేవతా సంపూర్ణకటాక్షః. ఆ అక్షంతలు కూడా కుడి భుజం పైనుంచి వెనక్కి వేసుకోండి. కుడి భుజం పైనుంచాలి. సంపూర్ణకటాక్ష శ్రీమన్మహాదేవత అదం నిర్విఘ్నేన కరాగ్ర వదతే లక్ష్మీ కర మధ్య సరస్వతి. కరములు అంటే చేతులు. మన రెండు చేతుల్లో లక్ష్మీ. నమ శివాయ ఓం నమ శివాయ నమ శివ నమ శివ. గంగాధర హర నమ శివ గౌరీ వల్లభ నమ శివ గంగాధర హర నమ శివ. గట్టిగా. ఆ గంగాధర హర నమ శివ గౌరీ వల్లభ నమ శివ గంగాధర హర నమ శివ గౌరీ వల్లభ. అందరూ అంటూ ఘనంగా ఉచ్చారణ చేస్తూ ఉండాలి అందరూ కూడా. హల హలధర నమ శివాయ ఆల హలధర గట్టిగా ఆల హలధర ఆ శూలాయుధకర ఆ శూలాయుధకర హాలాహలధర నమ శివ శూలాయుధకర నమ శివ హాలాహలధర నమ శివ. అక్షతలేయండి. అక్షతలు తీసుకోండి భార్యాభర్తలు. ఇక్కడ
యోధాంష్.
అక్షతాంతమర్పయామత్మనమ దేవతా పరిపూర్ణే. తర్వాత రెండో వారు, రెండో వారు అండి, రెండో వారు. కానివ్వండి. 516లో ఇంటి పేరు బైరు యాకయ్య గౌడ్ సతీమణి. నిలబడ్డారా? ఒక్క నిమిషం నిలబడ్డారా? ఇప్పుడు ఒకసారి ఒకరికొకరు చూసుకోండి. స్మైల్. డప్పులు అశోక్ డమడమ కానివ్వండి. ఓం దండాగరదా దేవతాదలంకర దేవతాయమ్మకర్తానాం అలంకరణ బల పుష్ప దేవతాయమ్మకర్తానామత్వ నమః. దండలంకరణయం మహార్త మహార్తస్తః ఫలపుష్పానారాధన పుష్ప బోధయామత్మనమ దేవతా దాంపత్యాయామి దేవతా కళ్యాణయం ముహూర్త మహార్తస్తః.